రీమేక్ అని. సో ఒక రీమేక్ ఈ టైంలో చేస్తున్నాం. ఇప్పుడున్న నెగిటివిటీ వల్ల ఈ తెలుసు, కమెంట్స్లో కూడా నేను చూశాను, ప్రొడ్యూసర్ డబ్బులు ఎక్కువ రీమేక్ చేస్తున్నారా అని వచ్చాయి. కానీ it's not about that. ఒక బాధ్యతగా ఎట్లా, even though we're making it remake, even though that film is there in తెలుగులో ఉన్నా కూడా, దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఎలా చేస్తే జనాలకి మళ్ళీ రీవాచ్ చేసినా కొత్తగా కనిపిస్తుంది. సో దానికోసం సజీవ్ అందరం we all sat together. అసలు జనాలకి ఇది రీమేక్ అని సినిమా చూసినా కూడా గుర్తు రాకూడదు, ఎలా చేయాలి దాన్ని, అది మేము అచీవ్ చేసామని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. 35 అప్పుడు కూడా టీజర్ లాంచ్లో కూడా నేను చెప్పాను 35 ఒక క్లాసిక్ అవుద్దని. సో అది ఇప్పుడు అయ్యింది. ఇప్పుడు టీజర్ లాంచ్లో కూడా చెప్తున్నా మళ్ళీ దీనికి కూడా, మీరు ఒక రీమేక్ చూస్తున్నట్టు మాత్రం మీరు ఫీల్ అవ్వరు, ఒక కొత్త సినిమా చూస్తున్నట్టే మీరు ఫీల్ అవుతారు. I don't know whether మీకు అనిపించిందో లేదో టీజర్ నుంచి, బట్ సినిమా చూసినప్పుడు అరే ఇది రీమేక్ లానే లేదే అనే మాట మాత్రం వస్తుంది మీరు బయటకు వచ్చిన తర్వాత. One thing I can guarantee out, once you watch the film and come out, you will definitely definitely be surprised. అంటే మీరు సర్ప్రైజ్ అయ్యి బయటకు వస్తారు అండ్ హ్యాపీగా బయటకు వస్తారు and will be proud of the film. ఇది ఒక మళ్ళీ ఒక మంచి ఫ్యామిలీ ఫిల్మ్ తెలుగులో మళ్ళీ వచ్చిందని 35కి ఎలా అయితే పొగిడారో అలానే పొగుడతారని అనుకుంటున్నాను. అండ్ మన సజీవ్ అన్నట్టు అన్ని thank yous అని చెప్పేశాడు కాబట్టి I don't want take.